తుని పట్టణాభివృద్ధికి పూర్తిస్థాయి తోడ్పాటు అందిస్తామని ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు ఎమ్మెల్యే యనమల దివ్యకు హామీ ఇచ్చారు. శాసనసభ్యురాలుగా ఎన్నికైన యనమల దివ్యను ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు సకురు నాగేంద్ర నేతృత్వంలో వర్తక వాణిజ్య ప్రముఖులు ఆమెను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుణ్ణి కూడా ఛాంబర్ ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిశారు.
గౌరవ తుని నియోజకవర్గానికి నూతనంగా ఎన్నికైనటువంటి శ్రీమతి యనమల దివ్య గారిని, అలాగే శాసనమండలి ప్రతిపక్ష నేత అయినటువంటి యనమల రామకృష్ణ గారిని ఈ రోజున మేము అందరం తుని ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీ తరఫున అన్ని సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, మరి ఛాంబర్లో ఉన్నటువంటి ప్రత్యేక ఆహ్వానితులుగా ఉన్నటువంటి పెద్దలు, అన్ని సంఘాల అధ్యక్షులు కూడా ఈ మన గౌరవ రామకృష్ణ గారిని కలవడం, మరి ఆయన అన్ని రకాలుగా సహాయ సహకారాలు మనకు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీకి, మన వర్తక వాణిజ్యానికి కూడా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని కోరడం జరిగింది. ఆయన అందుకు సానుకూలంగా స్పందించి ఏ కార్యక్రమం ఉన్నా ఏ వ్యవహారం ఉన్నా నా దృష్టికి తీసుకురండి, మరి గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి కూడా మీరు తీసుకుని వెళ్ళి మీకు ఏ రకమైనటువంటి ఛాంబర్ ద్వారా ఏ రకమైనటువంటి సమస్యలు వచ్చినా దాన్ని మరి పరిష్కరించే బాధ్యత మాది అని మరి గౌరవ పెద్దలు మన రామకృష్ణ గారు మరి మాట ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి chamber of commerce of industry ఆధ్వర్యంలో ఉన్నటువంటి అన్ని సంఘాల అధ్యక్ష కార్యదర్శులకు మరియు పెద్దలకి మరి సభ్యులకి అందరికీ కూడా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కామర్స్ అండ్ ఇండస్ట్రీ తరఫున the Tuni cloth merchants association president అయినటువంటి సూశెట్టి రామచంద్ర గారు, అలాగే ఇతర సంఘ నాయకులు అందరూ కూడా మన దివ్య గారి దగ్గరికి రావడం జరిగింది. వారిని కలిసి, అలాగే యనమల రామకృష్ణ గారిని కూడా కలిసి మా యొక్క సాధక బాధలన్నీ చెప్పిన తర్వాత స్పందించి ఛాంబర్ ద్వారా ఏమైనా సమస్యలు ఉంటే మేము చేస్తామని వారు చెప్పడం జరిగింది. ఈ సభాముఖంగా అందరూ కూడా మేము చాలా సంతోషించి ఉన్నాము. అలాగే ఛాంబర్ తరఫున వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
గౌరవ శాసనసభ్యురాలైనటువంటి యనమల దివ్య గారిని కలుసుకోవడానికి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీ తరఫున సభ్యులందరూ ఇచ్చేయడం జరిగింది. వారిని మా యొక్క సంస్థ ఒకసారి దర్శించవలసిందిగా కోరడానికని అందరూ వచ్చాం.
ఈ కార్యక్రమానికి వారు కూడా సానుకూలంగా స్పందించి ఛాంబర్ ఆఫ్ కామర్స్కి ఏ విధమైనటువంటి సమస్యలను కూడా మేము పరిష్కరిస్తామన్నటువంటి హామీ ఇచ్చి ఉన్నారు. అందుచేత వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి సంఘ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.